హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి మైసూర్ బోండా ఇంట్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. పర్ఫెక్ట్గా లోపల స్పంచీగా ఎలా చేసుకోవాలి, పిండి ఎలా కలుపుకోవాలి ఏంటి అనేది మీకు ఈ వీడియోలో కంప్లీట్గా చూపిస్తాను. సో మరి లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దామా? ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని 1 కప్ వరకు మైదాని వేసుకుంటున్నాను. అలానే 2 స్పూన్స్ బొంబాయి రవ్వని వేసుకుంటున్నా. బొంబాయి రవ్వ వేసుకుంటే బోండా అనేది మంచి టేస్టీగా ఉంటాయి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసి ఒకసారి మొత్తం కలిపేసి నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా జీలకర్ర, కొంచెం వంట సోడా, అలానే 2 స్పూన్స్ వరకు కర్డ్ని వేసి మొత్తం మిక్స్ చేసేసుకోండి. నేను ఇక్కడ మైదా యూజ్ చేస్తున్నా కదా, మీరు గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు. గోధుమ పిండితో మైసూర్ బోండా ఇంకా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేస్తూ పిండినంతా కూడా కలుపుకోవాలి. నేనైతే ఇక్కడ 1 డే బిఫోరే నానబెట్టుకున్నానండి. ఇలా చేస్తే బోండా అనేది ఇంకా మంచి టేస్టీగా ఉంటాయి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, పిండి కన్సిస్టెన్సీ అనేది ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా పిండి మొత్తం సాగాలి, అప్పుడే బోండా అనేది మంచి టేస్టీగా ఉంటాయి. సో ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. చూసారు కదా పిండి ఎలా అయిందో. తర్వాత ఇందులోకి ఓన్లీ మనం ఆనియన్స్ మాత్రమే వేస్తున్నానండి. మీకు కావాలంటే మిర్చి, కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. బట్ నేను మాత్రం ఆనియన్స్ వేసేసి మొత్తం ఒకసారి అంతా కలిపేసాను. నెక్స్ట్ ఒక కడాయి తీసుకొని సరిపడా ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక ఇలా కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఎన్ని బోండాలు వీలవుతే అన్నీ అలా స్లోగా డ్రాప్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వేసుకోవాలండి. బోండాలన్నీ వేసాక 2 సైడ్స్ ఈవెన్గా ఫ్రై చేసుకుంటూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఇలా క్రిస్పీగా మంచి కలర్ వచ్చాక వీటిని తీసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలానే పిండి అంతా కూడా సేమ్ ప్రాసెస్లో చేసుకోవాలి. అంతే అండి, చూసారు కదా, చాలా సింపుల్గా మైసూర్ బోండా రెడీ. లోపల చూడండి ఎంత స్పంచీగా సాఫ్ట్గా ఉన్నాయో. ఇలా వేడివేడిగా సర్వ్ చేసుకొని తింటే చాలా చాలా బాగుంటాయి. సో మరి లేట్ చేయకుండా మీరు కూడా ఇంట్లో పక్కా ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి, అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూసినట్టు అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.